ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల మీద మొదటి నుంచి కూడా చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు బలపడే విధంగా చాలా ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఆధారాలకు మరింత బలం చేకూర్చే విధంగా స్వతంత్రంగా వ్యవహరిస్తూ ఆ అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ మౌనంగా ఉండడం, ఆ అనుమానాలకు ఆధారాలు, ఆధారాలకు మరింత బలము ఇస్తూ ఉంది. దీనికి తోడు ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ అయినా, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ అయినా, జాతీయ స్థాయిలో చాలామంది ఈవెన్ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు సందీప్ దీక్షిత్ కూడా సెంట్రల్ కార్యాలయంలోనే మీడియా సమావేశం పెట్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ మీద, ఫలితాల మీద వెలుబుచ్చిన ఆ అనుమానాలైనా ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దేన్ని నివృత్తి చేయలేదు. మొదట ప్రకటించిన దానికంటే 12.5% ఎక్కువ పోలింగ్ ఆ ఓట్లు లెక్క పెట్టారు. కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ. అసలు ఇదంతా ఒక అద్భుతం. ఈ క్రమంలో సరే కొన్ని టెస్టు చేయాలని చెప్పి విజయనగరం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన, ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన అతను, బెబ్బులి నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వీళ్ళందరూ కొన్ని కొన్ని ఈవీఎంల మీద కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద విచారణ చేయాలి అని. దానికి కావాల్సిన డబ్బులు కూడా కట్టారు. దానికి చాలా ఆధారాలు చూపించారు. పోలింగ్ ముగిసేసరికి 65% ఉన్నటువంటి ఛార్జింగ్ 99%కి ఎట్లా పోయింది అని. అండ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద ఇప్పుడు మనం మాట్లాడుకున్న సంస్థలన్నీ కూడా ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి వాళ్ళు మరీ చెప్పింది, ఇలా జరగాలి అంటే కేవలం ఈవీఎంలో హ్యాక్ అన్నా జరగాలి, ఈవీఎంలను మార్చనైనా మార్చాలి, లేదా ఈవీఎంలో పని చేయకుండా అయినా ఉండాలి. కేవలం ఈ మూడు సందర్భాల్లో మాత్రమే ఇలా ఉంటుంది. హ్యాక్ చేయడం, మార్చడం, పని చేయకుండా ఉండడం, ఈ మూడు సందర్భాల్లోనే అలా ఉంటుంది అని చెప్పారు. మరి వీళ్ళ అనుమానాలన్నీ నిజమేనా అనే విధంగా ఇప్పుడు వైసీపీ చేసినటువంటి కంప్లైంట్, వాళ్ళు కట్టిన డబ్బు, దీని మీద విచారణ జరగాలి. ఈ నెల 25 నుంచి 28 మధ్యలో విచారణ చేస్తామన్నారట. కంపెనీ ప్రతినిధులు, ఈవీఎంలు తయారు చేసిన కంపెనీ ప్రతినిధులు, ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారులు, వీళ్ళందరి సమక్షంలో వీళ్ళు చేసిన కంప్లైంట్ మీద <clears throat> విచారణ జరగాలి. ఈ క్రమంలో అధికారుల నుంచి వీళ్ళకు ఒత్తిడి, మీరు కట్టిన డబ్బులు మీకు ఇచ్చేస్తాం, ఆ ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి, ఇప్పుడేం ప్రయోజనం ఉండదులే, రకరకాలుగా మరి ఇలా ఒత్తిడి చేస్తున్నారంటే ఏ విధంగా భయపడుతున్నారంటే మన అనుమానాలు నిజమేనా? దీనికి ఈ వీళ్ళు కంప్లైంట్ చేసినటువంటి అభ్యంతరాల మీద వాళ్ళ దగ్గర సమాధానం లేదా? దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద చర్చకు కారణం కాబోతుందా? అందుకేనా ఈ భయం? మరి ఎందుకు ఒత్తిడి చేస్తున్నారు? స్వతంత్రంగా వ్యవహరించాల్సిన వ్యవస్థ ఏం జరిగిందో చెప్పాలి కదా, చెప్పాలి కదా. సో వైసీపీ అభ్యర్థులు ఎందుకు వెనక్కి తీసుకుంటారు? ఫిర్యాదులు ఎందుకు వెనక్కి తీసుకుంటారు? తీసుకోరు. ఇప్పుడు విచారణ జరుగుతుంది, తెలియనియండి. ఎందుకు మరి కొన్ని చోట్ల పోలింగ్ శాతం ఎక్కువ, ఎందుకు పోలింగ్ ముగిసిన తర్వాత దాన్ని ఛార్జింగ్ ఎందుకు పెరిగింది, కారణం ఏం చెప్తారు? చూద్దాం, తెలియాలి కదా.